నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Hi, welcome to Manam T V. నేను మీ Katta Karthik. షర్మిల గారు కాంగ్రెస్లో చేరటం కన్ఫామ్ అయిపోయింది. ఆమె నాలుగో తారీఖు ఉదయం ఆమె కాంగ్రెస్ పార్టీలో అఫీషియల్గా జాయిన్ కాబోతున్నారు. సో ఈ వార్త మనం వింటూ ఉన్నాం. కా కాంగ్రెస్ పార్టీలో గతం నుంచి తెలంగాణ ఎలక్షన్ ముందు నుంచే కాంగ్రెస్ పార్టీలో చేరటానికి ముహూర్తం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికీ జనవరి మొదటి వారంలో చేరబోతున్నారని గతంలోనే చెప్పారు, ఆమె చేరబోతున్నారు. సో ఆమె ఏపీ రాజకీయాల మీద ఫోకస్ చేయబోతున్నారు. మనం ఆ వార్త కూడా వింటున్నాం వాస్తవానికి. సో ఏపీ రాజకీయాల మీద ఆమె ఫోకస్ చేసినప్పుడు ఆ దెబ్బ జగన్ గారికా లేదా టీడీపీ జనసేన కూటమికా, ఆమె ప్రభావం ఎవరి మీద ఎలా ఉంటుంది? ఇప్పుడు ఇక్కడ మూడు వాదనలు ఉన్నాయి. వాస్తవానికి షర్మిల గారు ఏపీ రాజకీయాల్లోకి వస్తే, ఆమె ప్రచారం చేస్తే, ఆమె కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేస్తే కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ అంతా వైసీపీదే కాబట్టి, గతంలో వైసీపీ ఓట్ బ్యాంక్ అంతా కాంగ్రెస్దే కాబట్టి ఖచ్చితంగా ఆ ఓటునే తను తీర్చుకుంటారు. జగన్ గారి పక్షాన టికెట్ రానటువంటి వాళ్ళు, గతంలో జగన్ తరఫున వైసీపీ తరఫున గెలిచిన ఎమ్మెల్యేలే ఇలా షర్మిల గారి పక్షాన వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో ఖచ్చితంగా షర్మిల గారు రాక జగన్ గారికి దెబ్బ. దాంట్లో ఇంకో లాజిక్ కూడా ఉంది. షర్మిల గారి ప్రభావం రాయలసీమ మీద ఉంటుంది కాబట్టి ఎక్కువ ఎఫెక్ట్, ఆమె రాయలసీమ సెంటర్గా పనిచేస్తారు కాబట్టి రాయలసీమలో ప్రత్యేకించి కడప, చిత్తూరు జిల్లాలో ఇప్పటికీ కొంచెం వైసీపీ బలంగా ఉంది కాబట్టి ఆ జిల్లాలో షర్మిల గారికి గట్ట ప్రచారం చేస్తే వైసీపీకి పెద్ద దెబ్బ తగలబోతుంది అనేటువంటిది షర్మిల గారిని అంటే ఒక ఒక వర్గం వాదన. ఇంకో వర్గం వాదన ఏంటి, ఆమె చేసబోయే ఓట్ బ్యాంక్ అంతా జగన్ గారిని వ్యతిరేకించే ఓట్ బ్యాంకే కాబట్టి జగన్ గారిని వ్యతిరేకించే ఓట్ బ్యాంక్ అంతా కూడా టీడీపీ జనసేనకే పడుతుంది కాబట్టి ఆ టీడీపీ జనసేనకు పడే ఓట్ బ్యాంక్ని ఆమె చీల్చి తన వైపు కాంగ్రెస్ వైపు వేయించుకోగలుగుతారు కాబట్టి అది టీడీపీ జనసేన కూటమికి ఇబ్బంది. అంటే గతంలో పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీలనివ్వను అనే నినాదం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వ వ్యతిరేక ఓటు షర్మిల గారికి చీలే అవకాశం ఉంది. ఆ చీలటం వల్ల టీడీపీ జనసేన కూటమికి దెబ్బ జరిగే అవకాశం ఉంది అనేటువంటిది ఒక వాదన. మూడో వాదన ఏంటి, అసలు తెలంగాణలోనే షర్మిల గారు పోటీ చేయలేదు, ఆ పార్టీ బయట నుంచి చోట ఆమెకి ఏమీ లేదు, ఆమె ఏపీలోకి చేంజ్ చేయబోతారు. రెండోది, కాంగ్రెస్ పార్టీ ఏపీలో ఏమీ లేదు కదా, ఏమీ లేని కాంగ్రెస్కి ఈ ఎన్నికల్లో ఆమె చూపించబోయే ప్రభావం ఏ మేరకు ఉంటుంది, ఏమీ ఉండదు అనేది ఒక వాదన. ఈ మూడు వాదనలో ఏది నిజం? ఈ మూడు వాదనలు ఏది నిజం తెలుసుకోబోయే ముందు అసలు షర్మిల గారు రాజకీయాల్లోకి వస్తే, ఏపీ రాజకీయాల్లో క్రియాశీలకంగా వస్తే ఆ వెంట నడిచేది ఎవరు, ఇది కీ రోల్. దాన్ని బట్టి ఈ మూడు వాదనలో ఏది నిజమో మనకు అర్థమైపోతుంది. వాస్తవానికి నేను మాత్రమే ముందు చెప్పాను షర్మిల గారితో ట్రావెల్ చేసే వ్యక్తుల పేర్లు. ఆర్కే గారు ఆయన షర్మిల గారితో డిసెంబర్ ఇరవై ఐదు భేటీ అయిన విషయాన్ని నేనే చెప్పాను. మాజీ మంత్రి పార్థసారథి గారు భేటీ అయిన విషయం నేను ముందు చెప్పాను. వాస్తవానికి ఆర్కే గారు ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టి ఓపెన్గా ఇప్పటికే షర్మిల గారికి మద్దతు చెప్పేశారు, షర్మిల గారి వెంట రాజకీయంగా నడుస్తా అని చెప్పేశారు. ఆయన ఎవరు? Mangalagiri M L A, Y C P M L A. Y C P తరఫున టికెట్ లేదు అని చెప్పారు ఆళ్ల రామకృష్ణారెడ్డి అనేటువంటి ఆర్కే ఇప్పుడు షర్మిల గారు వెంట నడవడానికి సిద్ధమయ్యారు. ఇంకా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అలా ఇలా ఊగిసలాట్లో ఉన్నటువంటి చాలామంది ఉన్నారు. ఇంకోటి, అసలు షర్మిల గారు వెంట నడిచే వాళ్ళు టీడీపీ జనసేన కూటమిలో చేరడానికి అవకాశం ఉన్నటువంటి వాళ్ళు, ఈ కూటమిలో టికెట్ దక్కనటువంటి వాళ్ళు, వై వైసీపీలో షఫలింగ్లు టికెట్ దక్కనటువంటి వాళ్ళంతా కూడా షర్మిల గారి ఆప్షన్ వెతుక్కునే అవకాశం ఉంది. ఎందుకు షర్మిల గారి ఆప్షన్ని కాంగ్రెస్ ఆప్షన్ వెతుక్కుంటారు అంటే వాస్తవానికి ఇక్కడ ఒక లాజిక్ మీకు చెప్తా.
షర్మిల గారు మూడో వాదన ఎట్ట తప్పు అని నేను అంటానంటే, ఇప్పుడు తెలంగాణలో ఎలక్షన్ జరిగాయి. ఫార్వర్డ్ బ్లాక్ అనే ఒక పార్టీ నుంచి గతంలో రెండు వేల పద్దెనిమిదిలో అయితే ఒక రామగుండంలో ఒక ఎమ్మెల్యే గెలిచారు. రెండు వేల ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్స్లో కొత్త భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి జలగం వెంకట్రావు గారు ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ నుంచి పోటీ చేసి దాదాపు గెలిచినంత పనిచేశారు. సార్ ఓడిపోయారు, వేరే విషయం. చాలా పెద్ద ఓట్ బ్యాంకును ఆయన సంపాదించుకున్నారు. ఎందుకు ఫార్వర్డ్ బ్లాక్ ఫార్వర్డ్ బ్లాక్ అని పెద్ద పార్టీనా? ఆ పార్టీ ఏమైనా ప్రభావం చూపించగలిగిన పార్టీనా? కాదు. కానీ ఒక గుర్తు, కామన్ సింబల్. దానివల్ల ఏంటంటే ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఎక్కడో లోపల ఉంటుంది పేరు, ఏదైనా పార్టీ తరపున పోటీ చేస్తే లిస్టులో మొదట్లో ఉంటుంది పేరు. అందులోనూ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తే కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ కాబట్టి ముందు వరుసలో ఉంటుంది పేరు. ఫస్ట్ మూడు నాలుగు ఇట్లోనే ఆ పోటీ చేసే ఎమ్మెల్యే క్యాండిడేట్ పేరు ఉంటుంది. ఆ జనాలకి ఐడెంటిఫికేషన్ ఈజీ అవుతుంది. సో ఈ పార్టీలో టిక్కెట్ దక్కని వాళ్ళంతా కాంగ్రెస్ను ఒక ఆప్షన్గా ఎంచుకునే అవకాశం ఉంటుంది. రెండోది ఏంటంటే హస్తం గుర్తు అందరికీ తెలిసిన గుర్తు కాబట్టి, సో రాష్ట్ర విభజన జరిగి దాదాపు పది సంవత్సరాలు అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఆ కోపం ఉండదులే, అందులో షర్మిల గారు ఒక పేస్ లీడర్గా వచ్చారు కదా అనే కారణంతో కాంగ్రెస్ పార్టీని ఎంచుకునే అవకాశం ఉంది. సో వైసీపీలో, టీడీపీ జనసేనలో, ప్రధానంగా వైసీపీలో ఈ టికెట్ దక్కని వాళ్ళు, షేప్లింగ్ లిస్టులో లేనటువంటి వాళ్ళంతా కూడా షర్మిల గారు వెనక ర్యాలీ అయ్యే అవకాశం ఉంది. సో మెయిన్గా వీళ్ళంతా ఎవరిని ఓటు బ్యాంక్ని చేరుస్తారు అని చెప్పినప్పుడు ఖచ్చితంగా షర్మిల గారికి కాంగ్రెస్ పార్టీ పడే ఓటు బ్యాంక్ అంతా కూడా సహజంగా టీడీపీ జనసేనకి పడే ఓటు బ్యాంక్ కాదు. సో గతంలో జగన్ గారికి ఓటేసి టీడీపీ జనసేనకి ఓటేయటం ఇష్టం లేక ఏదో ఒక మంచి ఆప్షన్ దొరికితే బాగుండు అనుకునేటువంటి ఓటు బ్యాంకు అంటే గతంలో Congress vote bank. Congress vote bank అంతా వైసీపీ పార్టీకి టర్న్ అయిపోయింది రాష్ట్ర విభజన తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత. సో ఇప్పుడు ఏదైతే మన వైసీపీకి చేరిన ఓటు బ్యాంక్ ఏదైతే ఉందో అది టీడీపీ జనసేన పడని ఓటు బ్యాంకు. ఆ ఓటు బ్యాంకులో ఇలా చీలికొచ్చే అవకాశం ఉంది. ఆ చీలికొచ్చిన ఓటు బ్యాంక్ ఎంతైనా కావచ్చు, అది రెండు వేల ఐదు వేల అనిజర్గాలను బట్టి. రెండోది ఇంకోటి ఏంటంటే లీడర్స్ ప్యాటింగ్ ఉంటుంది. లీడర్స్ ప్యాటింగ్ ఎలా అంటే ఇప్పుడు మంగళగిరిలో నేను ఇందాక చెప్పిన పేరు ఆర్కే ఆర్ రామకృష్ణారెడ్డి, ఆయనకి ప్రభావం చూపించగల నాయకుడు, ఆయనకి ఇండివిజువల్ ఓట్ బ్యాంక్ ఉంటుంది. సో ఆ ఇండివిజువల్ ఓట్ బ్యాంక్ ఆయన గ్యాదర్ చేసుకోగలడు కాబట్టి ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను ఇందా చెప్పిన ఉదాహరణలో ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ నుంచి పోటీ చేసినటువంటి జలగం వెంకట్రావు గారు ఫార్వర్డ్ బ్లాక్ ఓట్ బ్యాంక్ ఏం కాదు, అది జలగం వెంకట్రావు గారు ఓట్ బ్యాంక్, ఆయన ఇండివిజువల్గా సంపాదించుకోగలిగిన ఓట్ బ్యాంక్. ఇప్పుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు కూడా కాంగ్రెస్ పార్టీ బలంగా లేకపోయినా ఆయన ఇండివిజువల్ ఓట్ బ్యాంక్ ఉంటుంది. ఆయన అభిమానించే వ్యక్తులు వాళ్ళంతా వైసీపీ వాళ్ళే, ఆయన అభిమానించే వాళ్ళు ఆయన ఓటేద్దాం అనుకున్నటువంటి వాళ్ళంతా ఓటేసే అవకాశం ఉంది. కాబట్టి ఆయన సహజంగా ఆయన లీడర్స్ వచ్చే వాళ్ళంతా ఎక్కువ వైసీపీ వాళ్ళు కాబట్టి ఇప్పటివరకు మనం వింటున్న పిల్లల్ని వైసీపీ లీడర్స్ కాబట్టి వైసీపీ నుంచి వచ్చే ఎమ్మెల్యేలు చీల్చే ప్రతి ఓటు బ్యాంకు ఖచ్చితంగా వైసీపీకి డిసడ్వాంటేజ్గా మారే అవకాశం ఉంది, వైసీపీని ఓడించే అవకాశం ఉంది, అది టీడీపీ జనసేన కూటమి విజయానికి చేర్చే అవకాశం ఉంది. సో ఏది ఏమైనా షర్మిల గారి ప్రభావం వైసీపీ మీద ఎక్కువ ఉండే అవకాశం ఉంది, టీడీపీ జనసేన మీద ఎంతో కొంత ఉండే అవకాశం ఉంది. మేజర్గా అయితే వైసీపీ మీద ఉండే అవకాశం ఉంది. కానీ ఏమీ ప్రభావం ఉండదనే విషయాన్ని మనం చెప్పలేము, ఎందుకంటే ఆ పక్షాన అభ్యర్థులు కొంతమంది రెడీ అవుతున్నారు కాబట్టి. రెండోది జగన్ గారి సొంత చెల్లె, ఒకనాడు జగన్ గారి కోసం జగన్ వదిలిన బాణంగా నడిచినటువంటి వ్యక్తి, జగనన్న వదిలిన బాణం అని చెప్పుకున్నటువంటి వ్యక్తి ఇక జగన్ గారిని వచ్చేసి తిడితే, జగన్ గారు చెల్లిని మోసం చేశాడు, అమ్మని మోసం చేశాడు అని చెప్పగలిగితే ఖచ్చితంగా ఆ ప్రభావం వైసీపీని అభిమానించే ఓట్ బ్యాంక్ మీద పడే అవకాశం ఉంది. వాస్తవానికి రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారికి ఒక వేవ్ వచ్చింది, ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అనేటువంటి ఒక వేవ్ వచ్చింది. సో ఒకసారి జగన్ గారికి కూడా అవకాశం ఇచ్చి చూద్దాం అనేటువంటి ఆ పరిస్థితుల్లో జగన్ గారు కొట్టేశారు. కానీ ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. జగన్ గారికి ఒక ఛాన్స్ ఇచ్చారు, ఆయన ఏం చూపించగలిగారు? ఆయన చూపించగలిగారు అనే వాళ్ళు వైసీపీ కోటేస్తారు, చూపించలేదు అనుకునే వాళ్ళు టీడీపీ జనసేన కోటేస్తారు. సో జగన్ గారిని చూపించలేదు, జగన్ గారి గతంలో ఓటేసి ఆయన ఏం చూపించలేదు అనుకున్న కొంతమంది షర్మిలా గారికి ఓటేస్తారు, అంటే కాంగ్రెస్ పార్టీ కోటేస్తారు, వాళ్ళు పాత కాంగ్రెస్ వాళ్ళు కాబట్టి. కాబట్టి ఇంతకుముందు టీడీపీ జనసేన పాత ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో సరే ఒక ఛాన్స్ ఇచ్చి చూద్దామని, అంటే నార్మల్ న్యూట్రల్ ఓట్ న్యూట్రల్ ఓట్లు జగన్ గారికి వేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ షర్మిలా గారికి వేసే అవకాశం ఉండదు, జగన్ గారికి వేసే అవకాశం ఉండదు, టీడీపీ జనసేన వైపే మళ్ళీ అవకాశం ఉంటుంది. సో న్యూట్రల్ ఓటు బ్యాంకు ఖచ్చితంగా టీడీపీ జనసేనకే మళ్ళీ అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది జగన్ గారిని ఓడించాలి అనుకుంటే ఖచ్చితంగా వీళ్ళే ఆప్షన్ కాబట్టి, టీడీపీ జనసేన మాత్రమే ఆప్షన్ కాబట్టి న్యూట్రల్ ఓటు బ్యాంకు జగన్ వ్యతిరేకించదలుచుకుంటే ఖచ్చితంగా టీడీపీ జనసేనకే ఓటేసే అవకాశం ఉంటుంది. సో కేవలం జగన్ కావాలనుకునే వాళ్ళు మాత్రమే జగన్ గారికి ఓటేస్తారు, వైసీపీ ఓటేస్తారు. సో వైసీపీలో గతంలో ఓటేసి టీడీపీ జనసేనకి ఓటేయటం ఇష్టం లేని వైసీపీ ఫాలోవర్ కూడా ఇప్పుడు జగన్ పట్ల అసంతృప్తిగా ఉన్న వాళ్ళంతా కూడా వాళ్ళంతా మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి, అంటే వాళ్ళ పాత పార్టీకి ఓటేసే అవకాశం ఉంటుంది. షర్మిల గారు పేస్ వాల్యూ ఉన్న లీడర్ కనపడతారు కాబట్టి అక్కడి నియోజకవర్గంలో ఒక పెద్ద బలమైన అభ్యర్థి కనపడతారు కాబట్టి. ఇప్పుడు అభ్యర్థులు కూడా చూద్దాం ఒకసారి. ఇప్పుడు మనం పిఠాపురంలో దొరబాబు గారు ఉన్నారు, ఆయనకి వైసీపీలో టికెట్ లేదు. సో ఆయనకి టీడీపీ జనసేన కూటమిలో కూడా అంత పెద్ద అవకాశం ఉన్నట్టు కనపడటం లేదు. సో వైసీపీలో టికెట్ లేదు, టీడీపీ జనసేనలో టికెట్ రాదు. ఇప్పుడు వాళ్ళకున్న ఆప్షన్ ఏంటి? కాంగ్రెస్ పార్టీ షర్మిల గారు. సో కాబట్టి వీళ్ళు వీళ్ళంతా కాంగ్రెస్ పార్టీ తరఫున షర్మిల గారి తరఫున పోటీ చేస్తే ఖచ్చితంగా ఆ దెబ్బ ఎక్కువగా జగన్ గారి తగిలే అవకాశం ఉంది. కాబట్టి వాస్తవానికి మొదటి లిస్టు వేగంగా తయారు చేసి రిలీజ్ చేసినటువంటి జగన్ గారు, మేము ధైర్యంగా ఉన్నాం, మేము అదిగో రెండో తారీఖు అసలు మొత్తం నూట డెబ్బై ఐదు లిస్టు ఇచ్చేస్తాం అన్నటువంటి వైసీపీ పార్టీ వాళ్ళు ఎందుకు ఈ రోజుకి రెండో లిస్టు రిలీజ్ చేయడానికి వెనక ముందు ఆడుతున్నారు? ఎందుకు వాళ్ళలో కొంత భయాందోళన ఉందంటే షర్మిల గారి ప్రభావం ఏ రకంగా ఉంటుందనే దాంట్లో నుంచే వాళ్ళ భయాందోళనలు ఉన్నాయి. ఎందుకంటే నేను చెప్తున్నాను కదా, సొంత ఫ్యామిలీ నుంచే వచ్చి గతంలో జగన్ గారి కోసం పనిచేసిన వ్యక్తులే వచ్చేసి ఇవాళ జగన్ గారిని వ్యతిరేకిస్తూ ఉంటే, మొన్న ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు మాట్లాడి చూడండి, నేను పన్నెండు వందల కోట్ల రూపాయలు అవి నియోజకవర్గానికి నిధులు అడిగాను, నాకు ఇచ్చింది నూట అరవై కోట్లు. ఎంత ప్రభావం చూపించింది ఆ మాట ఎన్నికల్లో? ఆ నియోజకవర్గానికి నిధులు కూడా ఇవ్వలేదు. రెండోది, మన డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు ఏమన్నారు, దయా దయచేసి నాకు సీఎం గారు అపాయింట్మెంట్ ఇప్పించండి అని అడిగారు. ఆయన ఒక చిన్న వ్యక్తి, ఒక జిల్లా party president, party M L C M L C M L C కూడా ఇవాళ జగన్ గారు అపాయింట్మెంట్ దొరకట్లేదు, వైసీపీ నాయకులకే దొరకట్లేదు అంటే అదంతా నెగిటివ్ కొట్టే అవకాశం ఉంది. రెండోది, పార్థసారథి గారు మాజీ మంత్రి, ఆయన ఓపెన్గా జగన్ జనంలో అన్నారు, జనంలో నాకు గుర్తుంది కానీ జగన్ గారి దగ్గర నాకు గుర్తింపు లేదు అని మాట్లాడారు. సో వైసీపీలో కీలకమైనటువంటి నాయకులు, గతంలో వైసీపీని గెలిపించడానికి పనిచేసిన నాయకులే ఇలా బయటకు వచ్చి బహిరంగంగా మాట్లాడుతూ ఉంటే ఆ ప్రభావం ఖచ్చితంగా జగన్ గారి మీద పడే అవకాశం ఉంది. సో ఆ లీడర్సు టీడీపీ జనసేన పోవటం ఇష్టమైనటువంటి వాళ్ళు, ఇక తప్పదు అనుకున్నటువంటి వాళ్ళు, వాళ్ళకి కనపడే ఏకైక ఆప్షన్ కాంగ్రెస్ పార్టీ అవకాశం ఉంది. ఎందుకంటే బీజేపీ నామినల్, బీజేపీకి స్టేట్లో పోక్స్ లీడర్ కూడా ఎవరూ లేరు. వాళ్ళు అయితే టీడీపీ జనసేన, లేదు అంటే వై కాంగ్రెస్. ఎందుకంటే అది కూడా చెప్తున్నా, ఇండిపెండెంట్ పోటీ చేయొచ్చు కంటే ఇండిపెండెంట్ పోటీ చేస్తే వాళ్ళ నెంబర్లు ఎక్కడ లోపల వచ్చే అవకాశం ఉంది, కొత్త గుర్తు వచ్చే అవకాశం ఉంది. ఆ గుర్తుని జనాలు చెప్పడానికి టైం సరిపోయే అవకాశం కూడా ఉండదు, ఆ గుర్తు కూడా కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో హస్తం గుర్తు అంటే అందరికీ తెలిసిన గుర్తు కాబట్టి ఖచ్చితంగా షర్మిల గారు వచ్చినప్పుడు రాజశేఖర రెడ్డి గారిని చూసే వైసీపీకి ఓటు బ్యాంక్గా మారింది. ఇలా నాకు తెలిసి షర్మిల గారు ఒక కొత్త విషయాన్ని చూపించదలుచుకున్నారు. అంటే ఆరోగ్యశ్రీ కార్డు ఏదైతే రాజశేఖర రెడ్డి గారి పథకం ఆరోగ్యశ్రీ ఉందో, ఆ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీని ఇవాళ వైసీపీ కంటిన్యూ చేస్తుంది. మన మన ఇరవై ఐదు లక్షలు పెంచింది కూడా. కానీ అక్కడ రాజశేఖర రెడ్డి గారి ఫోటో కూడా తీసేశారు. దాన్ని షర్మిల గారు పాయింట్అవుట్ చేయబోతున్నారు. ఇలా రాజశేఖర రెడ్డి గారి బ్రాండ్ని జగన్ గారు డిజైన్ చేసుకున్నారు. వైసీపీ ఫ్యామిలీని, వైఎస్ఆర్ కుటుంబాన్ని ఆయన డిజైన్ చేసుకున్నారు. ఆయనకి ఓటు వేయాల్సిన అవసరం లేదు. రాజశేఖర రెడ్డి గారిని, కాంగ్రెస్ పార్టీని గతంలో ఆదరించిన ప్రజలంతా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వైపు చూడండి, రాజశేఖర రెడ్డి గారి పార్టీ కాంగ్రెస్ పార్టీ మాత్రమే అని చెప్పేసి తను చెప్పబోతున్నారు. సో ఈ ప్రభావం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి పడే ప్రతి ఓట్ బ్యాంకు వైసీపీని దెబ్బతీసే అవకాశం అయితే కళ్ళ కనబడినట్టు కనపడతా ఉంది. Thank you.